హాయ్ హలో ఫ్రెండ్స్ అందరికీ. చూడండి మా చింటూ బంటు ఎలా కొట్లాడడానికి పొజిషన్ ఇచ్చారు. చింటూ ఎందుకు కొట్లాడుతూ ఉన్నారు? చూడండి ఫ్రెండ్స్, ఎందుకు కొట్లాడుతున్నారంటే అరుస్తుంది అది. అదే ఎందుకు కొట్లాడుతున్నారు ఇద్దరు? చూడు చూడు చూడు, అలా కొట్లాడొచ్చునా? కొట్లాడకూడదు కదా, ఇద్దరు బాగుండాలి కదా. చూడండి ఫ్రెండ్స్ ఎలా కొట్లాడుతూ ఉన్నారు. అది ఎండ పడుతుంది కొద్దిగా మా ఇంట్లో. ఆ ఎండ దగ్గర బాగా మనకి మనమన్నా ఎండ కూర్చొని వేడి చేసుకోము, కానీ అవి ఎంత బాగా ఎండ కూర్చొని అక్కడే కొట్లాడుతూ ఉంటాయి. తర్వాత ఆడే కూర్చొని ఉంటాయి అనమాట. ఎండ కాపులు కాపుతారంటారు కదా, అలాగా మా చింటూ బంటు ఎంత తెలివి చూడండి ఫ్రెండ్స్. ఇవి మనకి కూడా ఉండదు అంత తెలివి ఉన్నాయి దీనికి. చూడండి రెండు మళ్ళీ పొజిషన్ ఇచ్చి కూర్చున్నాయి అనమాట. ఎందుకు కొట్లాడతారంటే చూస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్ చూడండి మళ్ళీ కూడా కొట్లాడుతూ ఉన్నారు. కొట్లాడద్దండి, ఊరుకుండండి. చింటూ చింటూ బంటు అవి కొట్లాడేటప్పుడు మనం ఏం చెప్పినా కూడా వాళ్ళకి ఎక్కదు ఫ్రెండ్స్ అస్సలు. చూడండి. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ మీకు నచ్చినట్లయితే, మా చింటూ బంటు మీకు నచ్చినట్లయితే లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాయ్.